ఓకే,
ఇది చూడండి, only on 450 rupees madam. Only on 450 rupees range madam.
450. beautiful ఉందండి.
ఇది యూనికార్న్.
యూనికార్న్ డిజైన్
అవును మేడం, చిన్నపిల్లలకి ఓన్లీ ఆన్ 450 రూపీస్ రోల్లోనే ఉంది. ఇది డిఫరెంట్ కస్టమైజేషన్ లెక్క కనిపిస్తుంది madam.
డిఫరెంట్ వచ్చింది కదా అసలు.
Only on 450 rupees range.
అవును.
ఇది కూడా ఫ్లోరల్ డిజైన్ ఉంటుంది.
ఓకే సార్.
Only on 350 rupees. ఇది ఫ్యాబ్రిక్ టైప్ వస్తుంది మేడం, చూడండి, టోటల్లీ ఫ్యాబ్రిక్ టైప్.
అవును, కొంచెం టచ్ ఫీల్ ఉంది ఇది.
అవును మేడం, టారోస్ ఉన్నాయని టోటల్గా.
కిడ్స్వి ఎంత బాగుందో కదండి, చాలా క్లాసీగా ఉంది. ఇవి సీల్స్కి వాల్స్కి ఎట్లన్నా వేసుకోవచ్చు.
అవును మేడం, అవును మేడం, అవును మేడం. మన బొటీక్లో వేసుకోనీకే మేడం, బెడ్రూమ్స్లో వేసుకోవచ్చు మీరు.
అవును, చాలా బాగుంటుంది.
అవును, బాగుంటాయి మేడం. బ్యూటీ పార్లర్స్లో వేసుకోవచ్చు మేడం.
ఓకే, వావ్, చాలా డిఫరెంట్ ఉంది.
ఇది కూడా geometrical pattern, only on 550 rupees madam.
ఇది కూడా ఎంబోజింగ్ ఫీల్ ఉంది సార్.
అవును మేడం, టెక్చర్ ఫీల్ వస్తుంది మీకు. ఇది కూడా 10 మీటర్స్లో ఓన్లీ ఆన్ 550 రూపీస్లో ఉంటుంది చూడండి. మళ్ళీ నెక్స్ట్ వచ్చేసి ఆఫీసర్స్ గురించి చాలా మంది అడుగుతుంటారు మేడం. ఇలా ప్లేన్ కేటగిరీలో వస్తుంది.
అవును,
ఇది వచ్చేసి మనకి 450 రూపీస్ రేంజ్లో ఉంటాయి మేడం.
యా, సెల్ఫ్ ఎంబోజింగ్తో పాటు ఇట్లా కొంచెం గోల్డెనిష్ కలర్లో కూడా ఎంబోజింగ్ అయితే వస్తుంది.
అవును మేడం, ఇది మందిలో నడుస్తుంది, మంది డిజైన్లో. ఇది మనం టీవీ ప్యానల్ బ్యాక్ సైడ్ వేసుకోవచ్చు, ఆఫీస్లలో వేసుకోవచ్చు. టోటల్లీ ఎంబోజ్ వస్తుంది.
ఓకే,
టోటల్గా మనకి విత్ గోల్డ్ ఫాయిలింగ్ వస్తుంది మేడం. ఇది
చూడొచ్చు, ఎంత మనం రబ్ చేసినా నా హ్యాండ్కి కొంచెం కూడా మనకి షైనింగ్ అనేది అంటుకోలేదు.
పోదు మేడం.
హలో అండి, so once again welcome back to our channel. So ఈరోజు మన వ్యూయర్స్ అందరికీ మంచిగా వాల్పేపర్స్లో, అంటే చాలామందికి ఏమనుకుంటారంటే Wallpapers మన ఇంట్లో డిజైన్ చేయించుకోవాలి, కస్టమైజేషన్ చేయించుకోవాలంటే ఎంత కాస్టింగ్ ఉంటాయో అనుకుంటారు.
అవును
సో మీరు అట్లా భయపడాల్సిన అవసరమే లేదండి. చాలా చాలా తక్కువ ఖర్చుతో బడ్జెట్ ఫ్రెండ్లీలో వన్ డేలోనే మీ ఇంటికి మంచి లుక్ అయితే తీసుకొచ్చేసేయచ్చు. నేను ప్రజెంట్ అయితే ఉన్నాను ModernArtWallpapers వాళ్ళ దగ్గర అనమాట. సో అడ్రస్ కూడా వచ్చేసరికి మనకి ఎగ్జాక్ట్లీ చెప్పాలి అనుకుంటే కనుక Kukatpally Y junction near by ఉంటుందండి. శ్రీ సాయి నగర్, ఇంకా ప్రశాంత్ నగర్ అని కూడా అంటారు. సో మీరు విజిట్ చేసే వాళ్ళు విజిట్ చేయొచ్చు, లేదంటే ఆన్లైన్లో కూడా అయితే పర్చేస్ చేసుకోవచ్చు. వెబ్సైట్ ఏమన్నా ఉందా సార్?
లే మేడం, ఆన్లైన్ జస్ట్ ఆన్లైన్లో పంపిస్తామండి.
ఆన్లైన్లో పంపిస్తారు.
అవును మేడం, వాట్సాప్ చేసి పంపిస్తాం.
సింగిల్ రోల్ వాల్పేపర్ అయినా, సింగిల్ రోల్ అయినా కూడా పంపించేస్తారంట.
సింగిల్ రోల్ అన్నా పంపిస్తామండి, ప్రాబ్లం. అవును మేడం.
స్టార్టింగ్ ఎంత నుంచి ఉన్నాయి సార్?
మేడం స్టార్టింగ్ మన దగ్గర చూడండి 99 రూపీస్ నుంచి ఉంటుంది.
ఓన్లీ 99.
99 రూపీస్కి టోటల్ రోల్ దొరికిపోతుంది. కానీ అది లాస్ట్లో చూపిస్తాను మేడం. స్టార్టింగ్ మీకు 99 మేడం.
ఓకే, ఆఫర్ ఇస్తున్నారు.
అవును మేడం.
ఓకే, ఇంకా మీకు ఏంటంటే క్వాంటిటీ బేస్ కావాలి అనుకుంటా, క్వాంటిటీ బేస్ కూడా
మేడం వాళ్ళకు హోల్సేల్ ప్రైస్లో కూడా ఇస్తాం మేడం, అది కూడా. అవును మేడం, అవును
హోల్సేల్ ప్రైస్లో కూడా ఇచ్చేస్తారు. ఓకే, సో కొన్ని అయితే ఉంటాయండి ఇక్కడ మీకు వాల్పేపర్స్లో మీకు చాలా డిజైన్స్ ఉన్నాయి కదా, అన్నీ చూడలేం, కొన్ని అయితే సెలెక్టెడ్ అయితే చూపిస్తారంట.
అవును చూస్తాను మేడం.
సార్ ఏంటంటే మనకి కిడ్స్కి కావాలి అనుకున్న సీలింగ్, వాల్స్, కింద మనకి ఫ్లోరింగ్,
మేడం ప్రతి దాని ఫ్లోరింగ్ ఉండదు మేడం, మన దగ్గర ఆర్టిఫిషియల్ గ్రాస్ దొరికిపోతుంది. వాల్పేపర్లో మీకు ప్రతి డిజైన్ దొరికిపోతుంది మేడం మనకి.
ప్రతి సీలింగ్స్కి కానీ వాల్స్కి.
అవును అవును, ప్రతి దానికి దొరికిపోతుంది madam.
Okay sir, in case మీరు ఇప్పుడు వాల్పేపర్ కావాలంటే డెలివరీ చేస్తారు.
అవును మేడం.
ఎవరికన్నా కస్టమర్స్కి సో విత్ వర్క్మ్యాన్షిప్ కావాలి అనుకుంటే మీరు ప్రొవైడ్ చేస్తారా?
మేడం. అవును మేడం, అది కూడా ప్రొవైడ్ చేస్తామండి, వర్కర్ కూడా ప్రొవైడ్ చేస్తాం మేడం. అవును అవును మేడం,
వర్కర్స్ని కూడా ప్రొవైడ్ చేస్తారు. ఆల్ ఓవర్ ఇండియా మీకు కావాలి అనుకుంటే Wallpapers అయితే డెలివరీ అయితే చేస్తారండి.
అవును మేడం.
విత్ ఇన్ హైదరాబాద్ అయితే వర్కర్స్
లే మేడం, వర్కర్ కూడా మీకు ఆల్ ఓవర్ ఇండియా కావాలన్నా కూడా ప్రొవైడ్ చేస్తాం, వర్కర్స్కి కూడా ప్రొవైడ్ చేస్తాం మేడం.
వర్కర్స్ని కూడానా? అచ్చా, super sir. Okay sir, okay sir, కొన్ని చూద్దామా డిజైన్స్ అనేవి?
అవును madam, అవును మేడం. మీకు నేను 350 రూపీస్ నుంచి నేను చూపిస్తున్నాను చూడండి మేడం. మన దగ్గర వచ్చేసి 350, ఓన్లీ ఆన్ 350 రూపీస్ రోల్ ఉంటుంది మేడం.
ఓకే,
టోటలీ వాషబుల్ ఉంటుంది చూడండి, టోటల్ 3D effect వస్తుంది దీంట్లో టోటల్.
అచ్చా, ఓకే, బాగుంది డిజైన్స్ ఇవన్నీ. ఓకే, ఈ 350 నుంచి స్టార్ట్ అయ్యి.
అవును మేడం, ఓన్లీ ఆన్ 350 రూపీస్ రేంజ్లో ఉంటుంది. ఇది leaves pattern madam, బాల్కన్లో.
okay, 3D స్టైల్లో కనిపిస్తున్నాయి.
అవును మేడం, బాల్కన్లో వేసుకోనికే మనకి చూడండి.
ఓకే,
మీకు నెక్స్ట్ వచ్చేసి మేడం మీకు ఫ్లోరల్ డిజైన్ ఉంటుంది, ఓన్లీ ఆన్ 350 రూపీస్. ఇది ఫ్యాబ్రిక్ టైప్ వస్తుంది మేడం చూడండి, టోటలీ ఫ్యాబ్రిక్ టైప్.
అవును, కొంచెం టచ్ ఫీల్ ఉంది ఇది.
అవును మేడం, ఫ్యాబ్రిక్ టైప్ వస్తుంది.
సార్ ఇప్పుడు ఒక వాల్ పేపరు మనకి ఎంత సైజ్ వాల్కి వస్తుంది?
లేదు మేడం, మీరు జస్ట్ నాకు వాల్ సైజ్ చెప్పండి, లేదు అనుకుంటే జస్ట్ మీ వాల్ ఫోటో అన్న పెడితే కూడా మేము చెప్తామండి మీకు ఎన్ని రోల్స్ పడతాయో అని. మనకి 10 by 10 వాల్కి మేడం 2 రోల్స్ పడతాయి మేడం.
Okay sir, 10 by 10 వాల్కి అయితేనా?
అవును, 10 by 10 వాల్కి 2 రోల్స్ పడతాయి మేడం. ఇది ఒక చూడండి, ఇది కూడా 350 రూపీస్.
Okay sir,
ఇది చూడండి, చాలా హెవీ ఎంబోజ్ రోల్ ఉంటుంది మేడం. చూడండి madam, Only on 350 rupees.
only 350.
మీకు బెడ్రూమ్లో వేసుకోనీకే మనకి.
బాగుంది కదా, సో చాలా క్లాసీగా ఉంది.
అవును మేడం, బ్యూటీ పార్లర్స్కి దానికి మనకు టోటలీ ఎంబోజ్ రోల్ ఉంటుంది మేడం ఇది.
అవును అవును. ఇప్పుడు అంటే మీకు beauty parlour, salons, cafes, so ఇట్లా ఆఫీసెస్కి మీరు.
అవును మేడం, ప్రతి దానికి వాల్పేపర్ ఉంది మేడం మన దగ్గర. ప్రతి దానికి మళ్ళీ ప్రతి బడ్జెట్ ప్రకారం, కస్టమర్ బడ్జెట్ ప్రకారం మన దగ్గర Wallpapers ఉన్నాయి చూడండి.
అచ్చా, ఓకే.
మీకు 350లోనే చూడండి, ఇలా కిడ్స్ రూమ్లో వేసుకోనికే బాగుంటుంది. ఇది స్పారోస్ ఉన్నాయని టోటల్గా.
ఆహా! కిడ్స్‌వి ఎంత బాగుందో కదండీ! చాలా క్లాసీగా ఉంది. ఇవి సీల్స్‌కి, వాల్స్‌కి ఎట్లన్నా వేసుకోవచ్చు.
అవును మేడం, అవును మేడం, అవును మేడం,
మీరు ఒకసారి పైన చూస్తే మీకు అర్థమైపోతదండి. పైన మనకి సీలింగ్‌కి కూడా Wallpapers ఉన్నాయి.
అవును మేడం, అవును మేడం. చూడండి, టోటల్గా నేను సీలింగ్ అంతా వాల్పేపర్ వేసాను మేడం.
కంప్లీట్‌గా డిఫరెంట్ డిజైన్స్. Okay sir.
Madam వాల్పేపర్తోని మనకు బెనిఫిట్ ఏంటంటే మేడం, చాలా తక్కువ ప్రైస్లో అయిపోతుంది, ప్లస్ మనకి టైం కూడా ఎఫిషియెంట్ అయిపోతుంది మేడం.
చాలా తక్కువ. అవును.
మనకు పెయింట్ చేయాలంటే చాలా టైం పడుతుంది మనకి.
టైం పడుతుంది. ఖర్చు ఎక్కువ.
అవును మేడం, ఇది చూడండి, only on 450 rupees madam, only on 450 rupees range madam ఇది.
ఓకే. 450 beautiful ఉందండి. ఓకే. మనకి లైఫ్ టైమ్ ఎలా ఉంటది సార్?
మేడం దీని లైఫ్ టైం వచ్చేసి మీకు టోటల్గా వాషబుల్ డిజైన్స్ ఉంటాయి. మళ్ళీ మళ్ళీ మీకు 5 to 8 years life time వస్తుంది మేడం.
5 to 8 years.
అవును మేడం, అవును మేడం, టోటలీ వాషబుల్ ఉంటుంది.
ఈజీగా క్లీన్ చేసుకోవచ్చు కదా! వాషబుల్ కదా!
ఇది కూడా only on 450 rupees range madam.
Okay sir. 450. Okay. చాలా బాగుంది.
దీంట్లోనే చూడండి మేడం, ఇది emboss roll,
ఎంబోసా? okay.
only on 450 rupees roll madam. ఇది కూడా టోటలీ టచ్ ఫీలింగ్ వస్తుంది దీంట్లో కూడా.
వావ్! బాగున్నాయండి. చాలా ఇక్కడ మనకి గ్లిటర్ కానీ ఇదంతా.
అవును మేడం, గ్లిటర్. అవును madam, only on 450 rupees range.
okay.
మీకు 450 రూపీస్ రేంజ్లోనే మళ్ళీ మీకు చిన్నపిల్లలకు కూడా ఉంది మేడం మన దగ్గర. ఇది కూడా వచ్చేసి యూనికార్న్.
వావ్! Unicorn design.
అవును మేడం, చిన్నపిల్లలకి ఓన్లీ ఆన్ 450 రూపీస్ రోల్లోనే ఉంది ఇది కూడా.
Okay sir.
ఇది కూడా చూడండి మేడం, చిన్నపిల్లలకి ఓన్లీ ఆన్ 450 రూపీస్ రేంజ్లోనే ఉంది ఇది కూడా.
అంటే అమ్మాయిలే కాదండి, అబ్బాయిలకి కూడా ఉన్న కార్టూన్స్.
అబ్బాయిలకు కూడా ఉంది మేడం మన దగ్గర, కార్టూన్స్ వస్తాయి దీంట్లో.
ఓకే.
మేడం. ప్లస్ దీంట్లో మళ్ళీ మనకి కెఫేస్ కన్నా మీకు ఆఫీసెస్ లుక్ గురించి కావాలన్నా కూడా ఉంది మేడం. ఇది చూడండి, లూవర్స్ టైప్ వస్తుంది ఇది.
ఓకే.
ఓన్లీ ఆన్ 450 రూపీస్ రేంజ్లో. చూడండి, నేను ఆల్రెడీ మొత్తం నేను టోటల్గా మీదంతా లూవర్స్ వేసాను.
ఇక్కడ సైడ్స్కి ఉన్న దానికంతా కూడా ఈ వాల్ పేపర్తోనే డిజైన్ చేశారండి మీరు గమనించినట్టయితే.
అవును మేడం, ఈ వాల్ పేపర్ వేసాను మేడం టోటల్గా.
Okay sir.
దీంట్లో చూడండి మేడం, మళ్ళీ మీకు కెఫేస్కి కూడా ఉంది మన దగ్గర. ఓన్లీ ఆన్ 450 రూపీస్ రేంజ్లోనే చూడండి.
ఓకే. డిఫరెంట్ వచ్చింది కదా అసలు.
డిఫరెంట్ కస్టమైజేషన్ లెక్క కనిపిస్తుంది madam. Only on 450 రూపీస్ రేంజ్ ఇది కూడా.
అవును. ఓకే సార్, చాలా బాగుంది అసలు.
దీంట్లో మన దగ్గర బ్రిక్స్ కూడా దొరుకుతుంది మేడం.
బ్రిక్స్ డిజైన్ కూడానా?
అవును మేడం, బ్రిక్స్ డిజైన్ కూడా ఉంది మన దగ్గర.
ఓకే.
ఓన్లీ ఆన్ 450.
బ్రిక్స్లో కూడా కలర్ ఆప్షన్స్ ఉంటాయి కదా సార్, మెరూన్, బ్లాక్, గ్రే అని.
అవును మేడం, అవును మేడం. ఇది చూడండి, Only on 450 rupees range madam ఇది కూడా.
okay. Okay sir.
మళ్ళీ నెక్స్ట్ వచ్చేసి ఆఫీసర్స్ గురించి చాలామంది అడుగుతుంటారు మేడం. ఇలా ప్లేన్ కేటగిరీలో వస్తుంది.
అవును.
ఇది వచ్చేసి మనకు 450 రూపీస్ రేంజ్లో ఉంటాయి మేడం ఈ ప్లేన్ కలర్.
యా, ఇవన్నీనా?
అవును మేడం, ఆఫీసర్స్ గురించి.
ఓకే. ఓకే.
నెక్స్ట్ మనం మేడం 550 రేంజ్ చూద్దాం మేడం. అవును, 550 rupees range చూపిస్తాను.
550యా? Okay sir.
ఇక్కడ చూడండి మేడం, మనకి 550లో ఇది ఫ్లోరల్ డిజైన్స్ మన బొటీక్లో వేసుకోనీకే మేడం, బెడ్రూమ్స్లో వేసుకోవచ్చు మీరు.
అవును, చాలా బాగుంటుంది.
అవును, బాగుంటాయి మేడం. బ్యూటీ పార్లర్స్లో వేసుకోవచ్చు మేడం.
ఓకే. మీరేమైనా ఐడియా ఇస్తారా సార్? అంటే ఇప్పుడు
అవును మేడం, కస్టమర్ జస్ట్ మా దగ్గర ఫోటో తీసుకుని వస్తే సరిపోతుంది మేడం. టోటల్గా మేమే సజెషన్ చేస్తాం కస్టమర్కి ఎక్కడ ఏది వేసుకుంటే బాగుంటుందని.
ఓకే. ఓకే.
చూడండి, ఇది
వావ్! ఇదైతే అసలు ఓపెన్ చేస్తుంటే ఎంత బాగుందండి. చాలా చాలా క్లాసిక్ విత్ ఎంబోజింగ్ ఫీల్ అయితే ఉంటుంది అనమాట కంప్లీట్గా.
టోటల్గా ఎంబోస్ మేడం. అవును మేడం, అవును మేడం.
ఓకే.
మేడం మేము మీకు నేను టోటల్గా చూపించలేము డిజైన్స్ అన్నీ.
చాలా ఉంటాయండి.
అవును మేడం, చాలా డిజైన్స్ ఉన్నాయి మీకు.
ఇవి ఏంటంటే ఇక్కడ రేంజ్ వైజ్గా కొన్ని డిస్ప్లేస్ పెట్టారు.
జస్ట్ కొన్ని చూపిస్తున్నాను. అదే కింద ఇచ్చే నెంబర్కి మీరు వాట్సాప్లో హాయ్ అని గిట్లా పెడితే మీకు టోటల్ పీడిఎఫ్ విత్ ప్రైజింగ్ వచ్చేస్తుంది, కన్ఫ్యూజ్ కాకుండా.
టోటల్ పీడిఎఫా?
అవును మేడం, చూడండి మేడం.
ఓకే. బ్రిక్స్ డిజైన్లో ఇంకొక ప్యాటర్న్ అండి ఇది.
అవును మేడం, ప్యాటర్న్ మేడం.
ఓకే. సో హ్యాపీ కదండి, ఈజీ. అట్లా అంటే వాట్సాప్లో హాయ్ పెట్టి మాకు పీడిఎఫ్ సెండ్ చేయండి అని అనుకో, మీకు wallpaper with photo and ప్రైస్తో పాటు వచ్చేస్తుంది అనమాట, ప్రైజింగ్తో పాటు.
చూడండి మేడం, ఇది కూడా geometrical pattern, only on 550 rupees madam.
వావ్, చాలా డిఫరెంట్ ఉంది. ఇది కూడా ఎంబోజింగ్ ఫీల్ ఉంది సార్.
అవును మేడం, టెక్చర్ ఫీల్ వస్తుంది మీకు చూడండి టోటల్గా మేడం.
ఓకే.
మళ్ళీ నెక్స్ట్ వచ్చేసి మన దగ్గర చూడండి స్టిక్కర్స్ ఉన్నాయి మేడం మన దగ్గర.
నేను అదే అడగాలనుకుంటున్నా, ఏంటంటే గమ్ కాకుండా ఇట్లా స్టిక్కర్స్ అంటే వాళ్ళంతట వాళ్ళు సెల్ఫ్గా కూడా చేసేసుకోవచ్చు స్టిక్కరింగ్ Wallpapers.
చాలామంది ఏంటంటే వాల్, అవును మేడం, అవును, కొంతమంది అనుకుంటారు. దాని గురించి మన దగ్గర స్టిక్కర్స్ కూడా ఉంది మేడం. ఇది కూడా చూపిస్తాను.
ఓకే.
ఇది కూడా 10 మీటర్స్లో ఓన్లీ ఆన్ 550 రూపీస్లో ఉంటుంది చూడండి మేడం.
10 మీటర్స్ వస్తుందా?
అవును మేడం,
ఓకే. ఇట్లా బ్యాక్ సైడ్ అండి, జస్ట్ మీరు ఇట్లా పీల్ చేసేస్తే మీకు వచ్చేస్తుంది హ్యాపీగా.
అవును మేడం, పీల్ ఆఫ్ చేసి పెట్టుకోవాలి మేడం.
వాల్కి అట్లా మనం స్టిక్ చేసేసుకోవచ్చు.
అవును madam.
Okay sir, without plastering వాల్కే కదా ఇది?
లే మేడం, ప్లాస్టింగ్ చేయాలి మేడం, కంపల్సరీ చేయాలి.
ప్లాస్టింగ్ వాల్, ప్లాస్టింగ్ చేయాలి అంటే పెయింట్ ఉండకూడదు అంటారు.
అవును, పెయింట్ కొంతగా రఫ్ వాల్ ఉంటే మీరు వాల్ పేపర్ తీసుకోండి బెస్ట్ మేడం దాని గురించి.
ఓకే. ఓకే.
ఇది చూడండి మేడం, ఇది కూడా కలర్ఫుల్గా ఉంటుంది.
కలర్ఫుల్గా ఉంది. ఓకే.
దీంట్లో కూడా చాలా మనకి మోడల్స్ ఉన్నాయి మేడం. మీరు ఇది కూడా మీకు వాట్సాప్ చేసేస్తాను నేను.
ఓకే. జస్ట్ ఓన్లీ 550యా?
అవును మేడం, 550 రూపీస్లో కూడా.
ఓకే. ఇవన్నీ అవేనండి మొత్తం.
అవును మేడం, టోటల్గా ఇవి స్టిక్కర్స్ ఇవి, ఇది కూడా 550 ఉంటుంది.
Okay sir.
Next వచ్చి మీకు 650 చూపిస్తాను చూడండి మేడం. ఇది వచ్చేసి మనకి చూడండి ఓన్లీ ఆన్ 650 రూపీస్ మేడం.
650యా?
అవును మేడం,
చూడండి, మీకు 650 వస్తుందంట. మొత్తం మీకు సెల్ఫ్ ఎంబోజింగ్తో పాటు ఇట్లా కొంచెం గోల్డెనిష్ కలర్లో కూడా ఎంబోజింగ్ అయితే వస్తుంది.
అవును మేడం. ఇది మందిలో నడుస్తుంది, మంది డిజైన్లో మందిలో వేసుకోవచ్చు మేడం.
అవును.
మళ్ళీ మీకు చూడండి బెడ్రూమ్స్ గురించి ఇంకోటి మేడం, స్పెషల్గా ఇప్పుడు నడుస్తున్న ట్రెండింగ్ డిజైన్స్ ఇవన్నీ
ఓకే. ఇది కూడా చూడండి, ఓన్లీ 650, చాలా డిఫరెంట్ ఉంది సార్.
చాలా డిఫరెంట్ డిజైన్స్ మేడం. అవును మేడం, డిఫరెంట్ డిజైన్స్ ఇవన్నీ కస్టమైజేషన్ కిందకి వస్తున్నాయి.
అవును. ప్లస్ ఈజీ అంటే జీరో మెయింటెనెన్స్ అండి, మనకైతే ఈజీ క్లీన్ చేసేసుకోవచ్చు.
క్లీన్ వాటర్ వాషబుల్ మేడం,
అదే నార్మల్గా ఏంటంటే పెయింట్స్ అనుకో ఏమన్నా స్టెయిన్స్ అట్లా పడినా పోవు, ఇవైతే ఈజీగా క్లాత్ పెట్టి రబ్ చేసేసుకోవచ్చు మనం.
పోవు మేడం.
ఓకే, ఇది కూడా అంతేనా సార్?
అవును madam, only on 650 rupees range madam ఇది.
అసలు ఎంత బాగుందో చూడండి, చాలా క్లాస్గా ఉందండి. ఫ్లవర్ డిజైన్ ఎంత ఎంబోజింగ్ ఫీల్ అయితే వచ్చేసింది. ఓన్లీ జస్ట్ అయితే 650 రూపీస్లో వచ్చేస్తుందండి బ్యూటిఫుల్గా.
మేడం నెక్స్ట్ మనకి 650 రూపీస్లో నా దగ్గర బ్రిక్ కూడా ఉన్నాయి, బ్రిక్ స్టోన్స్ ఉన్నాయి మన దగ్గర చూడండి.
బ్రిక్సా? ఓకే,
ఇది స్టోన్ ప్యాటర్న్ వచ్చేసి only on 650 rupees madam.
Only 650.
అవును madam, 650 rupees brick model, stone totally stone model.
Okay, stones అండి.
ఇది 3D effect వస్తుంది టోటల్గా మనకి.
okay. అండ్ ఇక్కడ బ్రిక్స్ ఉన్నాయి కదా సార్, బ్రిక్స్లో చాలా ఆప్షన్స్ ఉన్నాయి.
అవును మేడం, చాలా ఆప్షన్స్ ఉన్నాయి మేడం మన దగ్గర. నేను అన్నీ చూపించలేను మీకు, నేను కొన్నే చూపిస్తున్నాను చూడండి.
అవును, కలర్స్ డిఫరెంట్ కలర్స్ షేడ్స్ ఉన్నాయండి, చాలా ఉన్నాయి డిఫరెన్స్ అయితే.
ఇది కూడా అవును మేడం, చాలా డిఫరెంట్ మోడల్స్ ఉంటాయి మన దగ్గర.
ఓకే
టోటల్లీ జామెట్రికల్ ప్యాటర్న్స్ నుంచి ఆఫీస్ గురించి ఉంటాయి, అవి హాల్లో వేసుకోవచ్చు మనం.
ఓకే ఓకే
చూడండి ఇది వచ్చేసి మేడం, ఇది మనం టీవీ ప్యానల్ బ్యాక్ సైడ్ వేసుకోవచ్చు, ఆఫీస్లలో వేసుకోవచ్చు. టోటల్లీ ఎంబోజ్ వస్తుంది, టోటల్గా మనకి విత్ గోల్డ్ ఫాయిలింగ్ వస్తుంది మేడం.
ఓకే.
ఇది అంతా మీకు touch feel.
Foiling and Glitter వస్తుంది.
అవును మేడం, ఇది టచ్ ఫీల్ వస్తుంది చూడండి.
అవును, ఓన్లీ 750యా?
ఓన్లీ ఆన్ 750 రూపీస్ రేంజ్లో ఉంటుంది మేడం.
ఓకే సార్, ఇది కూడా బాగుంది సార్, ఏదో గ్రానైట్ మోడలా?
అది గ్రానైట్ మోడల్ చూడండి. అవును మేడం, ఇది కూడా ట్రెండింగ్ డిజైన్ మీకు విత్ ఎంబోజింగ్ వస్తుంది, గ్లిటర్ విత్ గ్లిటర్.
అసలు ఎంత సేమ్ మనకి గ్రానైట్ వేసుకున్న ఫీలే ఉందండి ఇదైతే.
అవును మేడం,
ఎంత బాగుందో చూడండి అసలు, సూపర్ డిజైన్. ఇవన్నీ కూడా అవే కదా సార్ కంప్లీట్గా మొత్తం?
అవును మేడం,
Okay, golden foil, silver foil, granite.
అవును మేడం.
Okay.
Louvres type కూడా ఉంది మేడం దీంట్లో కూడా 750 రేంజ్లో మనకి చూడండి. ఇది కూడా only on 750 rupees range with 3D effect వస్తుంది టోటల్గా ఇది.
Okay,
అవును మేడం. మేడం మీకు నెక్స్ట్ వచ్చేసి నేను 850 రూపీస్ రేంజ్ చూపిస్తున్నాను మేడం.
850యా?
అవును మేడం,
మన దగ్గర 99 అనుకున్నాం ఆఫర్లో, ప్రీమియంకి వెళ్తామంటే 350.
అవును మేడం,
అప్ టు ఎంతవరకు ఉన్నాయి సార్?
900 మేడం. ఓన్లీ మన దగ్గర ప్రీమియం కేటగిరీ 900 దాకా ఉంటుంది మీకు లాస్ట్ దాకా.
900 వరకు.
అవును మేడం.
ఓకే సార్, ఓకే, చాలా ఉంటుంది.
అదే మెటీరియల్ మీరు బయట కొనుక్కోవాలంటే మేడం ప్రైజెస్ అనేది చాలా డిఫరెన్స్ వస్తాయి మేడం.
ఏంటంటే సో డైరెక్ట్ మనకి డైరెక్ట్ ఇంపోర్ట్ చేస్తారు కాబట్టి జెన్యున్ ప్రైస్లో ఇచ్చేస్తున్నారు.
మనం డైరెక్ట్ ఇంపోర్ట్ చేస్తాం మేడం, ఇంపోర్ట్ చేస్తామని మనకు ఆ ప్రైస్లో దొరుకుతుంది మేడం. అవునవును.
ఓకే సార్, ఇప్పుడు 850 రేంజ్.
ఇది 850 రేంజ్ మేడం. ఇది కూడా చూడండి మీకు అంటే ప్రైస్ మీరు ప్రీమియం అన్నారు, 350 అన్నారు, మళ్ళీ 900 అంటున్నారు, ప్రీమియం ఏంది అనుకుంటే మేడం ఈ ఎంబోజింగ్ అనేది మీకు పెరుగుతుంటుంది.
అంటే మనకి ఇప్పుడు ఉంది కదండి ఎంబోజింగ్ డిఫరెన్స్, అది
అవును మేడం, ఈ ఎంబోజింగ్ పెరుగుతుంది, డిజైన్ అన్ని డిఫరెంట్ వస్తుంటాయి దాంట్లో.
మీకు length wise width wise same ఉంటుందండి ఏ వాల్ పేపర్ అయినా కూడా.
same same ఉంటుంది మేడం,
జస్ట్ ఎంబోజింగ్ దాంట్లో వచ్చే డిజైన్ని బట్టి మనకి ప్రైజింగ్ కాస్ట్ అనేది చేంజ్ అవుతుంది.
ప్రైస్ చేంజ్. అవును మేడం, చేంజ్ అవుతుంటుంది.
ఓకే, అవునవును.
నువ్వు చాలామంది అనుకుంటారు కదా మేడం, అలా దాని గురించి చెప్తున్నాను మేడం.
Okay sir.
Madam ఇది చూడండి, ఇది కూడా టోటలీ ఎంబోజ్ వస్తాయి ఈ ఫ్లవర్స్ అన్నీ.
అబ్బా!
విత్ గ్లిటర్ వస్తుంది.
ఎంత మెరిసిపోతుందండి మొత్తం.
అవును మేడం, టోటల్ మీ టచ్
ఇది పోదండి. చాలా మంది ఏమనుకుంటారు, డౌట్ కూడా రావచ్చు గ్లిట్టర్ పోతుందేమో అని. నా హ్యాండ్ కంటే ఏది గట్టిగా ఉండదు కదా! చూడొచ్చు. ఎంత మనం రబ్ చేసినా నా హ్యాండ్‌కి కొంచెం కూడా మనకి షైనింగ్ అనేది అంటుకోలేదు.
పోదు మేడం, పోదు.
అంటే మనకి ఈజీగా ఉంటదండి.
అవును మేడం, washable ఇవన్నీ మీకు గ్లిటర్ అనేది అది వెళ్ళదు, అలానే ఉంటుంది.
Life time glitter washable కంప్లీట్‌గా. అవును. Okay.
Only on 850 rupees range madam. కొన్ని ఇక్కడ కూడా ఉన్నాయి, చూపిస్తాను చూడండి.
హ్మ్.
ఇది కూడా కొత్త ప్యాటర్న్స్ మేడం.
ఓకే. ఇది కూడా 850 complete మొత్తం.
Only on 850 rupees range madam. Plus ఈ ఫ్లవర్ని చూడండి మేడం, ఇది కూడా టోటల్ ఎంబోజ్ ఉన్నాయి టోటల్గా ఈ లీవ్స్ అన్ని.
wow! అవును. గోల్డెన్, సిల్వర్ కాంబినేషన్‌లో మనకి ఎంబోజింగ్ వస్తుందండి.
అవును మేడం, కాంబినేషన్లో మొత్తం.
ఇక్కడ ప్రతి ఒక్క ఫ్లవర్ డిజైన్ కూడా.
అవును మేడం,
చాలా బావుంది. ఇంకా చాలా డిజైన్స్ ఉన్నాయి సార్. ఇది కూడా ఉంది ఏదో 850ఏనా?
అవును మేడం, ఇది కూడా ఉంది చూడండి మేడం.
ఓకే. వావ్! ఇదైతే ఇంకా అసలు సూపర్ అండి మొత్తం. ఇక్కడ ట్రీ వచ్చింది కదా! అసలు ఎంత బాగుందో.
అవును మేడం,
హాల్‌లో కానీ, బెడ్‌రూమ్స్‌లో కానీ ఏయించుకుంటే సూపర్ లుక్ వస్తుంది.
అవును మేడం. ఇది బెడ్రూమ్స్లో వేసుకున్నాము, చాలా ప్రెజెంట్ డిజైన్ వస్తుంది మేడం.
చూడండి ఇది కూడా చాలా క్లాసీగా అండ్ ప్లెజెంట్‌గా ఉంటుంది.
అవును madam, Totally only on 850 rupees వాళ్ళు మేడం.
Okay.
ఇది కూడా దీంట్లో మీకు నేను కొన్ని డమాస్క్ ఇది చూడండి మేడం.
ఓకే.
దీంట్లో చూడండి టోటలీ ఎంబోస్ డిజైన్, ఇది కూడా టోటలీ టచ్ ఫీల్ వస్తుంది మీకు.
హ్మ్. ఓకే. కంప్లీట్ మొత్తం ఇంకా ఆల్ ఓవర్ అంతా emboss వచ్చేసింది.
Gold madam, totally gold madam,
okay. ఇట్లా వస్తుంది మొత్తం వాల్స్‌కి.
totally gold వస్తుంది
హ్మ్. ఇది 900.
మేడం. ఇది వచ్చేసి 900 రూపీస్ రేంజ్ మేడం.
హ్మ్.
దీనికి చూడండి ఈ ఎంబోజింగ్ అనేది చాలా డిఫరెంట్ ఉంటుంది మేడం. చూడండి మీరు, చాలా హెవీ ఎంబోజింగ్ ఉంటుంది టోటల్గా.
అవును. కాపర్ వచ్చింది.
అవును మేడం,
గోల్డెన్ విత్ సిల్వర్ కాంబినేషన్‌తో మనకి గ్లిట్టర్ ఫాయిల్ వచ్చిందనమాట.
అవును మేడం. ప్లస్ మేడం ఈ బ్యాక్గ్రౌండ్ అనేది కూడా మీకు ఎంబోజింగ్ వస్తుంది.
చాలా డిఫరెంట్ ఎంబోజే వస్తుంది కంప్లీట్ మొత్తం.
ఈ టోటల్గా ఈ డాట్స్ అన్నీ కూడా ఎంబోజింగ్ ఉన్నాయి చూడండి మీరు, టోటల్లీ ఎంబోజ్ ఉంటుంది, హెవీ ఎంబోజ్ మేడం ఇది.
ఓకే సార్. అవును. హ్మ్.
దీంట్లో చూడండి మేడం, మళ్ళీ మీకు ఫ్లోరల్ డిజైన్ మన బెడ్రూమ్స్ గురించి, ఇది కూడా టోటల్లీ ఎంబోజింగ్.
ఆహా! ఓకే. ఎంత బావుందో కదండీ! మంచిగా ఫ్లవర్ కానీ, ఈ ఫ్లవర్ డిజైన్స్ చాలా డిఫరెంట్స్ ఉన్నాయండి.
అవును మేడం,
ఓకే. మీకు లైట్ కలర్స్, డార్క్ కలర్స్ ఈ కలర్స్‌లో కూడా చాలా ఆప్షన్స్ ఉన్నాయి.
అవును మేడం. ఏ కలర్స్ కావాలంటే కలర్స్ ఆప్షన్స్ ఉన్నాయి మేడం మన దగ్గర.
Okay sir. And ఇదేంటి సార్? ఇది కూడా చాలా స్పెషల్‌గా అనిపిస్తుంది.
అవును మేడం, 3D leaves ఇవి. ఇది కూడా టోటల్లీ మీకు ఎంబోజింగ్ వస్తుంది చూడండి
ఓకే. హ్మ్. వావ్! ఇదైతే ఇంకా సూపర్ అండి అసలకి. ఎంత బాగున్నాయి చూడండి.
మేడం. ఈ చూడండి ఈ లైన్స్ కూడా మీకు ఎంబోజ్ టచ్ ఫీల్ వస్తున్నాయి మేడం.
ప్రతి ఒక్క లైను మనకి ఎంబోజింగే.
అవును మేడం, ఎంబోజ్ ఉంటుంది మేడం.
అసలు ఇది వేసుకుంటే ఒక 3D కాదు 5D effect స్టైల్‌లో ఉంటది.
అవును మేడం,
చాలా చాలా బాగుందండి. మనకి ఏంటంటే హాల్స్‌లో కానీ, బాల్కనీస్‌లో కానీ, ఇంకా బెడ్‌రూమ్స్ ఉంటది కదా!
అవును మేడం,
మనకి వాల్స్ ఉంటది కదా! బ్యాక్ side walls కానీ చాలా బాగుంటదండి మంచిగా.
అవును. back side walls కూడా వేసుకోవచ్చు మేడం.
ఓకే.
మేడం ఇది కూడా ఒక చాలా ట్రెండింగ్ డిజైన్ మేడం.
హ్మ్.
ఇది చూడండి విత్ లోటస్ ఉంటుంది మీకు.
ఓహ్!
మన పూజా గదిలో లేదా మీకు హాల్లో కూడా వేసుకోవచ్చు మేడం.
అవును.
టోటల్లీ చూడండి, ఇది కూడా టోటల్లీ మొత్తం గ్లిటర్ విత్ ఎంబోజింగ్ ఉంటుంది మేడం.
చాలా క్లాసీ ఉంది. అవును. సూపర్ కదా!
అవును
చాలా బాగున్నాయి అసలు. 900 రేంజ్ కదా సార్?
అవును మేడం, ఇది కూడా 900 రూపీస్ రేంజ్,
ఓకే. అంటే ఒక 10 by 10 walls for suppose 900 అండి. 2 Wallpapers 1800.
1800.
మనకి వర్క్‌మ్యాన్‌షిప్ ఎంత అవుతుంది సార్? ఒక 500?
లేదు మేడం, వాళ్ళది 800 అవుతుంది మనకి, 800 అవుతుంది మేడం.
800. అంటే మనకి అరౌండ్ అట్లా చేసుకున్న 2,600లో 10 బై 10 ఒక వాల్ అయితే కంప్లీట్ అయిపోతుంది.
అవును, టోటల్గా వాల్ అయిపోతుంది, వాల్ టోటల్ వాల్ అయిపోతుంది మేడం మనకి.
సూపర్ కదా! చాలా తక్కువ బడ్జెట్లో అయిపోతుంది.
సో చూడండి ఎంత బాగున్నాయి ఇవన్నీ. ఇది కూడా ఎంబోజింగ్ మొత్తం.
టోటల్ అవును మేడం, టోటలీ ఎంబోజింగ్ మేడం ఇవన్నీ.
Okay sir. So ఇంకా ఇందులో అయితే చాలా డిజైన్స్ ఉన్నాయండి.
చాలా డిజైన్స్ ఉన్నాయి మేడం మీకు.
మీకు పైన చూడొచ్చు ఇవన్నీ కూడా. ఇంక ఇవే కాదు, ఇంకా చాలా డిజైన్స్ ఉన్నాయి. ఇంకా వీటిల్లో కూడా అప్డేట్ అవుతుంటుంది.
అవును మేడం, అప్డేట్ అవుతుంటాం.
ఒకసారి మీరు వాట్సాప్లో హాయ్ పెడితే మీకు పీడిఎఫ్స్ అవి పంపించేస్తారు విత్ ప్రైస్ లిస్ట్తో పాటు. సార్ 900 వరకు మనం Wallpapers చూసాము.
అవును మేడం.
ఇంట్లో పర్సనల్ యూస్కి కావాలి అనుకుంటే వాళ్ళకి డీటెయిల్ కూడా చెప్పేసాం.
అవును మేడం.
కొంతమంది బల్క్ క్వాంటిటీ కూడా అడుగుతారు కదా సార్, అంటే మీ దగ్గర తీసుకొని వాళ్ళు బిజినెస్ చేసుకోవడం, సేల్ చేసుకోవడం కానీ, కాంట్రాక్టర్స్, బిల్డర్స్ ఉంటారు.
అవును మేడం. బిజినెస్ చేసేవాళ్ళు. అవును మేడం. అవును మేడం.
సో వాళ్ళకి ఇన్కేస్ ఎవరికన్నా బల్క్ క్వాంటిటీ బేస్ మీరు క్యాటలాగ్స్ ఏమన్నా చూపిస్తారా?
అవును మేడం, వాళ్ళకు కూడా మేము ప్రొవైడ్ చేస్తాం మేడం. వాళ్ళకంటే చూడండి ఇలా క్యాటలాగ్స్ వస్తాయి మేడం మనకి. ఈ క్యాటలాగ్ జస్ట్ వాళ్ళు క్యాటలాగే బై చేయాలి. ఇది ఆన్ ఆర్డర్ వాళ్ళు ఆర్డర్ పెట్టుకోవచ్చు మేడం ఇవన్నీ టోటల్గా.
ఓకే. అచ్చా, ఓకే. క్యాటలాగ్ బేసిస్ అండి.
అవును మేడం.
ఇక్కడ చూడొచ్చు అనమాట. అంటే ఇవన్నీ కూడా మీకు లోపల ఎలా ఉంటుంది టచ్ ఫీల్ కానీ వాల్ కానీ అనేసి మీకు ఇక్కడ డిస్ప్లే వస్తుంది కంప్లీట్.
లోపల ఉంటాయి మేడం. అవును మేడం.
ఇవన్నీ అవేనండి క్యాటలాగ్స్లో మీకు డిజైన్స్ అనమాట. అంటే బల్క్ క్వాంటిటీ బేస్ వాళ్ళు క్యాటలాగ్స్ చూసి సెలెక్షన్ అయితే చేసుకోవచ్చు.
అవును మేడం. బిజినెస్ చేసే వాళ్ళకి జస్ట్ ఈ క్యాటలాగ్స్ అవసరం పడతాయి మనకి.
Okay sir.
Catalogue చూపించి వాళ్ళు ఆర్డర్ తీసుకోవచ్చు.
ఓకే, ఎన్ని పీసెస్ ఎన్ని రోల్స్ కావాలి అనుకున్నా కూడా.
అవును మేడం. అవును మేడం.
Okay sir. So ఇవన్నీ కూడా క్యాటలాగ్ బేసిస్ అండి బల్క్ క్వాంటిటీ వాళ్ళకి.
అవును మేడం. అవును మేడం.
సో ఇట్లా ఆర్టిఫిషియల్ గ్రాస్ కూడా చూడొచ్చండి.
అవును మేడం.
సార్ ఎంత ఎంఎం నుంచి మనకి స్టార్ట్ అవుతుంది?
మేడం మన దగ్గర 25 mm నుంచి 40 mm దాకా ఉంటుంది దీంట్లో.
అచ్చా, okay.
With totally Vietnam brand madam ఇదంతా, ఇంపోర్టెడ్ గ్రాస్ ఇదంతా.
అవును. ఓకే. ఇందులో ఎన్ని మీటర్స్ మినిమం తీసుకోవాల్సి
అవును మేడం. లేదు మేడం, అలా ఏం లేదు. మీరు 1 స్క్వేర్ ఫీట్ కావాలన్నా కూడా ఇస్తాం మేడం.
ఇచ్చేస్తారా?
ఇచ్చేస్తాం మేడం. అది మేడం దీంట్లో మీకు ఇదే గ్రాస్ కావాలంటే జస్ట్ మా వాట్సాప్ నెంబర్కి గ్రాస్ అని మెన్షన్ చేయండి వాట్సాప్లో, మీకు టోటల్ పీడిఎఫ్ దాని ప్రైజింగ్ కూడా వచ్చేస్తుంది దాని వెంబడే.
రేంజ్ ఎట్లా స్టార్ట్ అవుతుంది? ఓకే, 25 mm నుంచి 40 45.
45 mm. అవును మేడం, 45 mm దాకా ఉంటుంది మనకి మేడం.
Okay sir. Okay sir.
Next వచ్చేసి మనకి చూడండి, ఇది 2x2 tiles madam. ఇవి సెల్ఫ్ అడాసివ్ 99 రూపీసే ఉంటుంది. ఇది కూడా 99 రూపీసే ఉంటుంది మేడం.
99? Okay.
ఇది ఈజీ టు యూజ్ మేడం. ఇది చూపిస్తాను చూడండి. జస్ట్ ఏంటంటే కస్టమర్కి మనకి ఈజీ యూజ్ చేసుకోనికి ఉంటుంది మేడం. జస్ట్ ఇలా తీసేసి మనం డైరెక్ట్ వాల్కి పెట్టుకోవచ్చు మేడం.
Okay.
ఇలా జస్ట్ మేడం స్టిక్ చేస్తే సరిపోతుంది మేడం,
ఇట్లా స్టిక్ చేసేసుకోవచ్చా? ఏ మరకలు పడినా ఏ వాటర్ పడినా పిల్లలతో అయితే రిస్క్ ఉండదండి, చక్కగా క్లీన్ చేసుకోవచ్చు.
ఏం కాదు మేడం. అవును మేడం, చాలామంది ఇది కిచెన్లో వాడవచ్చు మేడం. ఎందుకంటే దీని మీద మీకు ఎంత మీకు ఆయిల్ పడ్డా మరకలు రావు మేడం.
అవును,
మీకు చాలా ఈజీగా ఉంటుంది మనం క్లీన్ చేసుకోనికి.
క్లీన్ చేసుకోవచ్చు. ఓకే, చాలా బాగుందండి సార్. దీంట్లో కూడా కలర్స్ ఉంటాయి ఆప్షన్స్?
దాంట్లో కూడా కలర్స్ ఉన్నాయి మేడం మనకి.
ఓకే, ఇంకా ఏ వర్కర్స్ కూడా పని లేదండి.
అవును మేడం.
మన వాల్కి సైజ్ చూసుకొని ఎన్ని పడితే అన్ని మనమే వచ్చి ఓన్ సెలెక్షన్ చేసుకొని ఓన్ స్టిక్ కూడా చేసేసుకోవచ్చు.
అవును మేడం.
ఇందులో మీకు చూసినారా అంటే మన ఇంట్లో ఉన్న పెయింట్కి కానీ ఇంట్లో ఉన్న టైల్స్కి కూడా మ్యాచింగ్ కలర్స్ అనేవి ఇక్కడ కలర్ ఆప్షన్స్ ఉన్నాయి.
అవును మేడం, అవైలబుల్ ఉంటాయి.
ఇవన్నీ అవే.
అవును మేడం.
ఏది తీసుకున్నా 99 సార్, అంతేనా?
అవును మేడం, ఏది తీసుకున్నా 99 రూపీసే మేడం.
ఓకే, సో చూడొచ్చండి, ఇవన్నీ జస్ట్ ఓన్లీ 99 రూపీస్ మాత్రమే. సైజ్ ఎంత సార్? అంటే ఇది SF 2x2 వస్తుందా?
2x2 madam, 2x2 tile.
Okay, only for 99 rupees మాత్రమేనండి. ఇవన్నీ కూడా కంప్లీట్గా మొత్తం అవేనండి డిజైన్స్ అయితే మీకు చూడొచ్చు. టైల్స్ స్టిక్కర్స్ అంటారు కదా, సో అట్లా అనమాట. జస్ట్ 99.
Okay sir. So ఇందులో ఇంకా డిజైన్స్ అయితే చాలా ఉన్నాయి. మరి నెక్స్ట్ సార్ ఇక్కడ మనకి క్వాంటిటీనా?
అవును మేడం. మేడం ఇది టోటలీ స్టాక్ మేడం, మీకు చెప్తుంది.
స్టాక్.
మీకు జస్ట్ మీకు ఒకటే డిజైన్లో మీకు 50 రోల్స్ కావాలన్నా మన దగ్గర అవైలబుల్ ఉంటుంది మేడం.
ఓకే
50-100 రోల్స్ కావాలన్నా కూడా మనకి దొరికిపోతుంది.
ఓకే ఓకే.
Totally stock. నాకు ఇక్కడ స్టాక్ ఉంది, ప్లస్ మన గోడౌన్స్ వేరే దగ్గర కూడా ఉన్నాయి మేడం.
గూడౌన్ కూడా వేరే ఉంటుంది.
గోడౌన్స్ కూడా ఉన్నాయి మన దగ్గర.
ఓకే.
మన దగ్గర మళ్ళీ కిచెన్ స్టిక్కర్స్ కూడా ఉంటాయి మేడం అవి.
కిచెన్ స్టిక్కర్సా?
అవును, కిచెన్ స్టిక్కర్స్ కూడా ఉంటాయి మనకి.
ఓకే.
ఆయిల్ ప్రూఫ్, హాట్ ప్రూఫ్ అని ఉంటుంది కదా మేడం, అవి కూడా ఉంటాయి.
అవును.
అవి కూడా చూపిస్తాను madam.
Okay sir. So kitchen stickers కూడా అయితే ఉన్నాయి అంటున్నారు.
అవును మేడం, మన దగ్గర చూడండి కిచెన్ స్టిక్కర్స్ ఉంటాయి మేడం. ఇది కూడా 2 feet into 2 meters roll ఉంటుంది ఇది కూడా.
ఓకే. అంటే ఇక్కడ మనకి ఏ సైజు ఎంత కావాలంటే అంత కట్ చేసుకోవచ్చా?
అవును మేడం, కిచెన్. అవును మేడం, కట్ చేసుకొని మీరు పెట్టుకోవచ్చు.
కట్ చేసుకొని స్టిక్ చేసేసుకోవచ్చు.
అవును మేడం, ఈజీగా మనకి కిచెన్లో మనకి ఏమన్నా పడితే చేస్తే కిచెన్ ప్లాట్ఫామ్ మీద.
ఓకే, బాగుంది. హ్యాపీగా ఇది ఇట్లా స్ట్రెయిన్ చక్కగా క్లాత్ తీసుకొని రబ్ చేసుకుంటే అయిపోతుంది.
అవును మేడం, ఆయిల్ ప్రూఫ్. అవును మేడం, అవును మేడం, రబ్ చేసుకోవచ్చు మీకు మేడం.
ఇవెంత సార్?
ఇది ఓన్లీ 199 rupees madam.
199.
199 rupees, 2 meters roll ఉంటుంది మేడం ఇది.
ఎన్ని మీటర్స్ వస్తుంది ఇది? 2 మీటర్స్ రోల్ ఉంటుందా?
అవును మేడం, అవును మేడం.
ఓన్లీ 199 అండి. ఇందులో చూడొచ్చు.
దీంట్లో కూడా మీకు డిజైన్స్ కావాలంటే మీకు నేను పీడిఎఫ్తో పంపించేస్తాను మేడం.
ఇవి కూడా పీడిఎఫ్స్ ఉన్నాయా?
అవును మేడం, పీడిఎఫ్ పంపిస్తాను మేడం. దీంట్లో ఇంకోటి ఉంది చూడండి.
ఓకే సార్. చూడండి ఇవన్నీ చక్కగా స్టిక్కరింగ్ టైప్ హ్యాపీగా.
అవును మేడం,
ఓకే. ఇందులో చాలా ఉన్నాయండి వెరైటీస్ అయితే చూసుకుంటే. ఇవన్నీ కూడా అవేనండి మొత్తం. చూడండి, జస్ట్ ఓన్లీ 199 రూపీస్ మాత్రమే అంట. ఇంకా వెరైటీస్ చూసుకుంటే చాలా ఉన్నాయి. ఇవన్నీ అవేనండి మొత్తము. మీకు ఇవి కిచెన్ రోల్స్కి కావాలన్నా, సీలింగ్స్కి, వాల్స్కి, కెఫేస్ కానీ, మీ ఇంట్లోకైనా సరే, ఆఫీసెస్ అయినా సరే, సలూన్స్ ఉన్నా, పార్లర్స్ అయినా, ఎలాంటి Wallpapers కావాలనుకున్నా మీకు తగ్గట్టు బడ్జెట్ ఫ్రెండ్లీ రేంజ్లో అంటే అసలు చాలా చాలా తక్కువ. నాకు తెలిసి అయితే మీకు కూడా ఐడియా వచ్చేసి ఉంటుంది. మనకి ఎంబోజింగ్ టైప్ ఎలా వేసుకుంటే ఉంటుంది లుక్ అనేది కూడా మీకు ఇక్కడ ఐడియా వచ్చేస్తుంది.
అవును మేడం,
అంటే చాలా మందికి తెలియదండి Wallpapers అనుకుంటాం వేసుకుంటే ఎలా ఉంటుంది లుక్ అనేది, సో కన్ఫ్యూజ్ అవుతుంటారు.
అవును మేడం.
దానికోసం చక్కగా ఇక్కడ మనకి సీలింగ్స్కి, వాల్స్కి చక్కగా ఇక్కడే డిస్ప్లే చేశారు కాబట్టి మీకు కూడా ఐడియా వస్తుంది. నాకు తెలిసి 10 by 10 wall మీరు ఎంత తక్కువలో తక్కువ వేసుకున్నా కూడా బిలో 3000 రూపీస్లో ఒక వాల్ని విత్ వర్క్మ్యాన్షిప్తో పాటు కంప్లీట్ చేసుకోవచ్చు అండి. ఇంతకంటే తక్కువ ఏడొస్తాయి చెప్పండి?
మేడం మీకు మేడం ఇప్పుడు మన పాత గోడలు ఉన్నాయనుకోండి, దానికి మళ్ళీ పెయింట్ చేపియాలంటే మళ్ళీ దానికి చాలా ఖర్చు అవుతుంది మేడం.
చాలా చాలా బడ్జెట్, చాలా ఖర్చు అవుతుంది ఫస్ట్ టైము.
టైం టేకింగ్ ప్రాసెస్ అదంతా.
అవును, మళ్ళీ క్లీన్ చేసుకోవాలి.
ఇల్లంతా మీకు పెయింటింగ్ చేపియాలంటే క్లీన్ చేసుకోవాలి. అదే వాల్పేపర్ అంటే మేడం, వాల్పేపర్లో లుక్ మీకు చూడండి, ఈ వాల్పేపర్ చూడండి మీకు ఇప్పుడు ఈ లుక్ మొత్తం మీకు ఒక 1 అవర్లో ఈ వాల్ రెడీ అయిపోతుంది. 1 అవర్లో మీకు ఎక్కడ మరకలు ఎక్కడ తుడవాలి చేయాలని ఏముండదు.
1 అవర్లో అంటే మనకి ఎంత చేసుకున్నా ఏముండదు. అవును,
జస్ట్ వాళ్ళు వచ్చారు, మీకు నీట్గా వర్క్ చేసుకుని వెళ్ళిపోతారు.
1 to 2 hours అండి మొత్తం ఎంత వేసుకున్నా అంతకు మించి ఏం పట్టదు.
అంతే అంతే మేడం. ఎంత? అవును
మనకి ఇంకా క్లాసీగా కనిపిస్తుంది, లుక్ కూడా రిచ్లాగా అనిపిస్తుంది, బడ్జెట్ తక్కువ అవుతుంది, టైం తక్కువ పడుతుంది.
అవును మేడం, అవును మేడం, అవును మేడం.
సో ఎంత కంపేర్ చేసుకున్నా కూడా కంప్లీట్గా పెయింట్ కంటే చాలా తక్కువ బడ్జెట్లో బయటపడిపోవచ్చు అనమాట.
చాలా తక్కువ కాస్ట్లో అయిపోతుంది మేడం. అవును మేడం,
సార్ ఓకే, Wallpapers చూసాము, టైల్ స్టిక్కర్స్ చూసాము, అండ్ కిచెన్ స్టిక్కర్స్ కూడా చూసాము, అన్నీ చూసాము.
అవును మేడం,
మీరు స్టార్టింగ్లో 99 రూపీస్కి వాల్పేపర్ ఇస్తా అన్నారు కదా, మరి అవి ఎక్కడున్నాయి వాల్పేపర్?
అవును మేడం, అవును మేడం. మేడం మీకు 99 రూపీస్లో చూపిస్తాను చూడండి మేడం. 99 రూపీస్ అంటే ఇదే మేడం మన దగ్గర.
ఓకే, ఇక్కడే ఉన్నాయి సార్.
ఇది
ఇది మనకి 750 ఆ రేంజ్లో చూసాం కదా,
లే మేడం, ఇది ఇది 900 రేంజ్ మేడం.
ఆహా! ఓకే.
ఇది 900 రూపీస్ రేంజ్. బట్ నా దగ్గర 1 or 2 మిలిగిపోతాయి కదా మేడం, అవి 99 రూపీస్కి
ఓకే. సో, మీరు ఒక డౌట్ రావచ్చు. నేను అదే అడగాలనుకున్నాను.
మేడం.
సరే, ఇవి ప్రీమియం ఉన్నాయి 99కి ఎలా ఇస్తున్నారు? అంటే ఒకటే రేంజ్ అండి. ఇప్పుడు ఏంటంటే బల్క్ క్వాంటిటీ వెళ్ళిపోతాయి కదా! ఇప్పుడు ఒకే రోల్స్‌లో ఒకటే డిజైన్‌లో 100, 500 డిజైన్స్ ఉంటాయి. 1 are 2 మిగిలిపోతాయండి. అవేం చేస్తారంటే 1 are 2 ఉంటాయి కాబట్టి ఆఫర్‌లో ఇచ్చేస్తున్నారు.
అవును మేడం.
అంతేనా?
ప్లస్ ఇదే మీకు 2 రోల్స్ దొరికినాయి అనుకోండి మేడం, 10 by 10 వాల్కే వచ్చేస్తుంది, జస్ట్ 200కే అయిపోతుంది మీకు.
వచ్చేస్తాయి. అంటే చెప్పలేరండి. 1 ఉంటాయో, 2 ఉంటాయో, 3 ఉంటాయో, 4 ఉంటాయో మీ choice ఇంకా.
అవును మేడం, అవును మేడం. ఇది చూడండి madam, Totally emboss roll, totally touch feeling వస్తుంది చూడండి.
అవును. హ్మ్.
ఇది గోల్డ్, ఇది 750 రేంజ్. మీరు అన్నారు కదా, ఇది 750 రూపీస్ రేంజ్.
హ్మ్. మళ్ళా మీకు ఏదో మిగిలిపోయింది, లాట్‌లో ఉన్నది ఇయ్యట్లేదు. ప్రతీది కూడా మీకు స్టిక్కర్ ఉంటది.
అవును మేడం, టోటల్లీ స్టిక్కర్స్ ఉంటాయి.
చూసారా?
ఇలాంటివి మీకు ఎన్ని కావాలంటే అన్ని రోజు దొరుకుతాయి మేడం ఇవి.
ఓకే. అదే ఒక చిన్న కండిషన్ ఉంది కదా!
కానీ
డైరెక్ట్‌గా వచ్చి తీసుకోవాలి.
డైరెక్ట్గా వచ్చి తీసుకోవాలి మేడం.
ఎందుకంటే సింగిల్ సింగిల్స్ ఉంటాయి కదండీ. వాట్సాప్‌లో మీకు పీడిఎఫ్ అంటే ఏమున్నాయి, ఏం లేవో తెలియదు కాబట్టి డైరెక్ట్‌గా విజిట్ చేస్తే మీకు ఎన్ని కావాలంటే అన్ని తీసుకోవచ్చు.
అవును మేడం, అవును మేడం, ఇవ్వచ్చు మేడం.
నచ్చిన డిజైన్స్ అయితే మీ ఓన్ సెలెక్షన్ చేసుకోవచ్చు. కాకపోతే డైరెక్ట్‌గా స్టోర్‌కి విజిట్ చేసి తీసుకోవాల్సింది ఉంటుంది. ఇవన్నీ కూడా 99 రూపీస్‌లో Wallpapers అండి. సో చూసారు కదండి, మంచిగా ModernArtWallpapers దగ్గర నుంచి వాల్పేపర్స్లో డిజైన్ మీకు జస్ట్ 99 రూపీస్ దగ్గర నుంచి 900 వరకు కూడా ఉన్నాయి.
అవును.
మేము ఇంకా చాలా డిజైన్స్ ఉన్నాయి, కాకపోతే వీడియోలో అన్నీ షేర్ చేయలేం కాబట్టి కొన్ని అయితే సార్ మనకి రేంజ్కి తగ్గట్టు కొన్ని డిజైన్స్ చూపించారు. మీరు వాట్సాప్లో ఒకసారి డిజైన్స్ వెరైటీస్ కావాలి అనుకున్నా ఒకసారి హాయ్ పెట్టండి, పీడిఎఫ్ సెండ్ చేయమంటే పీడిఎఫ్ దాని లుక్ అండ్ దాని ప్రైస్తో పాటు కూడా మీకు డీటెయిలింగ్ అయితే వచ్చేస్తాయి.
మీ బిజినెస్కి సంబంధించిన వీడియోలు మా ఛానల్లో ప్రమోట్ చేయించుకోవాలనుకుంటున్నారా? అయితే కింద ఉన్న నెంబర్ని కాంటాక్ట్ చేయండి. మేమే వస్తాం, మేమే షూట్ చేస్తాం.